జస్ట్ 2 నెలల కిందటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి. మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయి అధికారానికి దూరమై ఉండవచ్చు, కానీ మాజీ ముఖ్యమంత్రి అని అయితే తాజా మాజీ ముఖ్యమంత్రిగా ఆ ట్యాగ్ అయితే ఎక్కడికి పోదుగా. కానీ ఆయనను పదే పదే ఎమ్మెల్యే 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 అని చెప్పి కరపత్రాలు, వాటిని మీడియా అనకూడదు, తెలుగుదేశం పార్టీ కరపత్రాలు, జనసేన పార్టీ కోసం పనిచేసే 2 కామిక్ ఛానల్స్ ఉంటాయి అవి, ఇంక వాళ్ళ అధికారిక గొట్టాలు, వీళ్ళు కావాలని ఫస్ట్ నుంచి ఎమ్మెల్యే జగన్ ఎమ్మెల్యే జగన్ అని చెప్పి అని ఆయన సెక్యూరిటీని ఏమంటారు చాలా తక్కువగా పరిమితం చేసేలా చేసి, చివరికి బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా ఇవ్వకుండా చుట్టూ ఆయన ఆఫీస్ ఇంటి చుట్టూ ఇంటి దగ్గర ఆ ఆఫీస్ దగ్గర ఇంటి దగ్గర సెక్యూరిటీని కూడా లేకుండా చేసి డెఫినెట్ గేమ్స్ ఆడుతూ ఉన్నారు అన్నది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వీళ్ళు ఈ వీళ్ళలో ఉన్నటువంటి ఆ కుళ్ళు, వీళ్ళలో ఉన్నటువంటి ఆ ఆక్రోశం, వీళ్ళలో ఉన్నటువంటి అసూయ, దాన్ని వీళ్ళు దాచుకోలేకట్లేదు, ఎక్కడ దాచుకోలేకపోతున్నారు. తాజాగా ఆయన నిన్న నంద్యాల సీతారామపురం వెళ్ళి ఆ సుబ్బరాయుడు కుటుంబాన్ని పరామర్శించుకొచ్చేకపోయినప్పుడు కూడా మొత్తం జనం అభిమానుల మరొకరు ఎవరైనా కానీ ఆయన మీద మీద పడిపోయారు. ఒకటి ఏకంగా కనుక ఆయన కారు మీదకి ఎక్కేసాడు. మీరు చూసే ఉంటారు విజు, ఇక కారు మీదకి ఎక్కి జగన్మోహన్ రెడ్డి గారిని ఇట్లా పట్టేసుకుంటే ఆయన చూడలేదు. ఒకేసారి డైరెక్ట్ వెళ్ళి వెనకలు పడి కూడా ఆయన ఇట్లా టక్కన చూశారు, ఎవరా అని. ఒక తాజా మాజీ ముఖ్యమంత్రి, 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ను పరిపాలించిన వ్యక్తి, ఆ వ్యక్తి ఒక కారు మీద ఆ వ్యక్తికి సంబంధించి ఉన్న నిలబడినటువంటి ఒక పక్క నిలబడి ఇట్లా అందరికీ దండం పెడుతుంటే ఆ కారు మీదకి ఎక్కేసి ఒక వెనకాల నుంచి పోయిండు అనుకుంటే దానికి ప్రభుత్వము, ఈ వ్యవస్థ, పోలీసులు ఏం చేయాలి? సిగ్గుపడాలి. కనీసం ఆయనకు మినిమం కూడా సెక్యూరిటీ ఇవ్వలేకపోయినందుకు వీళ్ళు ఏం చేయాలి? సిగ్గుపడాలి. యాక్చువల్గా అది భద్రతా వైఫల్యం, అది భద్రతా వైఫల్యం. కానీ దరిద్రం కాకపోతే, ఆంధ్రప్రదేశ్ కర్మ కాకపోతే దాని మీద వీళ్ళు పంచులు వేస్తున్నారు, సెటైర్లు వేస్తున్నారు. హే జగన్ భయపడిపోయిన వెనక నుంచి వాదానే, జగన్ ఉలిక్కి పడ్డాడు వెనక నుంచి బాగానే, ఎందుకు అంత జగన్ భయము, పులివెందుల పులి పులి అంటారు, పులివెందుల పిల్లిలాగా ఇట్లా తిరిగి చూశాడు. ఒక మనిషి ఇట్లా దండ ఇట్లా పెడుతూ ఉంటే జనానికి అటు సైడు వెనక నుంచి కూడా కారు మీదకు దుంకేసి వెళ్ళి అభిమానే కావచ్చు, అని ఇంకోటి ఎవడైనా కనుక అదే పని దుంకుతాడుగా. అభిమాని అట్లా దుంకితే ఈ ద్వేషిస్తూ ఈ విషపు మైండ్ ఉన్న వాళ్ళు అయితే ఎట్లా దుంకుతారు? దాన్ని వీళ్ళ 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 ఏమంటారు, వీళ్ళ చేతకానితనాన్ని, కనీస భద్రత కల్పించాలి అనే తనాన్ని వీళ్ళు దాన్ని ఏమంటారు, they feel shame themselves.
కానీ దానికి సెటైర్లు వేయడానికి, దాని మీద పంచులు వేసుకోవడానికి, కామెడీ చేసుకోవడానికి వీళ్ళు దాన్ని ఉపయోగించుకుంటున్నారంటే ఎంత నీచత్వానికి రాజకీయం దిగజారిపోయిందో, ఎంత నీచత్వానికి కరపత్రాలు దిగజారిపోయాయో, ఎంత నీచత్వానికి గొట్టాలు దిగజారిపోయాయో అసహ్యం వేస్తుందమ్మా నిజంగా. వ్యవస్థలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, సమాజం బాగుండాలి, ఫెయిర్ పాలిటిక్స్ ఉండాలి, ప్రజలను మోసం చేయకూడదు, ప్రజలకు ఇచ్చిన మాట మీద నిలబడాలి, అటువంటి నైతికతతో కూడిన రాజకీయాలు కావాలి, నీతివంతమైన రాజకీయాలు కావాలి అని చెప్పి ప్రతి సెకండ్ పరితపించే, ప్రతి సెకండ్ ఆలోచించే నాలాంటి వాళ్ళనైతే ఇవన్నీ చాలా చాలా రోజు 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 చాలా తీవ్రంగా బాధ పెడుతున్నాయి.